Hi friends, welcome back to our channel. Friends చూసారా, ఇది dragon fruit plant. మీకు తెలుసు, ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశానని చెప్పాను కదా, ఫ్లిప్కార్ట్లో చేశాను. ఇది చేసి 1 year 8 months అయింది ఫ్రెండ్స్. నేను డేట్ చూసాను అనమాట రీసెంట్గా. అసలు ఎప్పుడు కాస్తుందా అని వెయిట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకో 8 to 1 year పడుతుండొచ్చు అని చెప్పేసి అనుకున్నా. ఇంకే టైంకి వస్తుందో అని చెప్పేసి అయితే వెయిట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, వీటికి ఇలా సపోర్ట్ చేశాను అనమాట. ఇక్కడ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్. ఇది నాకు సర్ప్రైజే, ఎందుకంటే నేను సడన్గా వర్షం పడింది ఒకరోజు. వర్షం పడితే పైకి వచ్చాను అనమాట. ఇక జనరల్గా అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్కి మనం పెద్దగా కేరింగ్ ఏం చేయం కాబట్టి సో పెద్ద లైట్ తీసుకున్నా. సర్లే అది కాసినప్పుడు కదా కనిపిస్తుంది ఎలాగో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఒకరోజు ఇలానే వచ్చాను పైకి, వచ్చి దగ్గరకు వచ్చి చూస్తే ఇలా కనిపించింది ఫ్రెండ్స్. చూడండి, ఇది dragon fruit flower. Really I'm surprised. అసలు చాలా సర్ప్రైజ్ అయ్యాను నేనైతే దీన్ని చూసి. ఇలా 2 వచ్చాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది బ్లూమ్ అవ్వడానికి 15 days పడుతుందంట. నేను చూసి ఒక 7 days అవుతున్నట్లుంది, 6 to 7 days అవుతుంది ఫ్రెండ్స్. అంతకుముందు అయితే నేను చూడలేదు. అయితే మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ 2 వచ్చాయి. ఇప్పుడు వాల్కి అటు సైడ్ కూడా పెట్టాను, అంటే వెళ్ళిపోయాయి కొమ్మలు 2-3. అటు సైడ్ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఎలా ఉందో. అక్కడ 2 వచ్చాయన్నమాట. ఇదైతే ఈరోజు బ్లూమ్ అయ్యేటట్లు అయ్యింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, కనిపిస్తుంది మీకు. 2 వచ్చాయి ఇక్కడ. ఇదిగోండి, అవి ఫస్ట్ వచ్చినట్లున్నాయి మేబీ. అవి కొంచెం నాకు చూసినప్పుడు అవి పెద్దగా అనిపించినాయి. నేను అవి కింద ఉన్నాయి అయితే, ఈ వాల్ పక్కనవి అయితే ఫ్రెండ్స్ ఫస్ట్ చూడలేదు. ఫస్ట్ డే పైన మాత్రం ఆ 2 చూసాను. మళ్ళీ కిందికి వెళ్ళినప్పుడు ఇలా వాల్ కిందికి వచ్చినాయి కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ నుండి చూస్తే కనిపించింది అనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకొంచెం టైం పడుతుండొచ్చు అనేసి అనుకున్నా అనమాట. కానీ చూడండి, ఇదైతే మొత్తం ఎల్లో ఐష్ అయిపోయింది సమ్మర్లో. ఇంకేమొస్తుందో అని చెప్పేసి అనుకున్నా. అంటే ఇదంతా నా ఓన్ ఎక్స్పీరియన్స్. అంటే నేను పెట్టడం ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్ ఇది. నేను స్టెమ్ కటింగ్ ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు చాలా చిన్నగా వచ్చింది, ఈ సైజులో వచ్చింది అనమాట. 3 పీసెస్ వచ్చాయి, 3 కలర్స్ అని చూపించారు దాంట్లో. సో నేను 3 కలర్స్ బుక్ చేసుకున్నాను అనమాట.
3 కలర్స్ బుక్ చేసుకొని ఇది చిన్న చిన్న కొమ్మలు నాకు అప్పుడు తెలియక ప్రాపగేషన్ చేశాను. చూడండి అసలు ఎంత గుబూరుగా ఉన్నాయో, చాలా ఉన్నాయన్నమాట మొక్కలు ఇందులో. సో మనం ఇప్పుడు ఒక్కొక్క ప్లాంట్ ఒక్కో దాంట్లో పెట్టొచ్చు, కానీ ఆ ముళ్ళులు అవన్నీ ఉన్నాయి కదా, చూడాలి నెక్స్ట్. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా టైం టేకింగ్ అంట. ఇదైతే నేను యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. అంటే ఫ్లవర్ ఓపెన్ కావడానికి టైం పడుతుంది. చూడండి కానీ ఎంత బాగుందో అసలు ఫ్లవర్. ఇదిగోండి ఎంత బాగుందో. అయితే ఇది ఫ్రూట్ ఫార్మేషన్కి 1 మంత్ అయితే కంపల్సరీ పడుతుందంట ఫ్రెండ్స్. మనం 1 మంత్ వరకు అయితే వెయిట్ చేద్దాం. ఇదిగోండి, ఇది ఈరోజు నైట్ వరకు బ్లూమ్ అవుతుండొచ్చు, కానీ ఏ టైం అవుతుందో చెప్పలేం కదా. సో ఇది ఫ్రెండ్స్ నా ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకో విషయం ఏంటంటే, నేను దీనికి స్పెషల్గా ఇచ్చిన ఫర్టిలైజర్స్ అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మీకు చూపించాను కదా వీడియోస్లో, అవి మాత్రం ఇచ్చాను. మళ్ళీ కిచెన్ వేస్ట్ ఇచ్చాను, నార్మల్ సాయిల్ అవన్నీ, అంతేగాని ఇంకా నేను స్పెషల్గా అయితే ఏమి ఇవ్వలేదు. ఇంకా ఇది సపోర్టర్స్ అంటే నార్మల్గా నాకు తోచిన విధంగా పెట్టేశాను ఫ్రెండ్స్. అది వాల్ సైడే ఉంది కాబట్టి బ్యాక్ వదిలేసాను, ఎందుకంటే మనకు ఓపెన్ ఏరియా ఉంది, కొంచెం వాష్ ఏరియా అటు ఓపెన్ ఉంటుంది గల్లీ. సో ఆ గోడ మీదకి ఎక్కైనా తెంపుకోవచ్చు ఒకవేళ కిందికి వస్తే ఫ్రూట్స్ అనే విధంగా పెట్టానన్నమాట. కానీ నిజంగా మొక్కలు ఒక్కొక్కసారి మనల్ని చాలా సర్ప్రైజ్ చేసాయి ఫ్రెండ్స్. నిజంగా అది చిన్నదైనా సరే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో నేను ఇప్పుడైతే అది ఫీల్ అవుతున్నాను, మీరు కూడా ఫీల్ అవుతారని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది నా వీడియో? ఒకవేళ అది బ్లూమ్ వస్తే కంపల్సరీ 1 మినిట్ వీడియో అయినా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.